తయారు చేసిండు, నాగబంధ తయారు చేసిండు అమ్మా. ఇంట్లో ఉన్న ధనవంత నటువంటి నాగబంధం ఇప్పబట్టే రాజు కీర్తి చక్రవర్తి. వజ్రాలు మాణిక్యాలు తెంపులు నవరత్నాలు మరి ఇళ్ళలో ఉన్న ధనవంత తీసి మరి బండల్లో మరి దింపుకున్నాడు. బండల్లో దింపుకొని అటువంటి ఒక నాయన మరి అటువంటి బండలు రెడీ చేసుకొని ఆ భార్యను ఎప్పుడు పెట్టుకొని అటువంటి ఒక గుర్రాన్ని తోలుకొని మరి చక్కని అటువంటి కీర్తి చక్రవర్తి మహారాజు అని బండాను సగనపోతున్నాడు.
ముక్కరాని కొండలైన తెచ్చిపోతారు.
తాత వెళ్ళిపోయినాడు. అటువంటి తుచ్చబందర కాడ తుచ్చబందర కాడ మాకెంతో సంతోషం అనిపించిన.
ఎంత చక్కగా నిన్ను ఏ దేవుడు
నువ్వు ఎంత చక్కని వారు అయ్యా, నిన్ను ఏ దేవుడు ఎడబాపెనా? ఏ దారి పట్టివా, నువ్వు ఏ దారి పట్టవా అని నన్ను ఎదురు చూడమంటివే.
తాత గంగరావు.
బాబు నాడు కాడగట్టి పాడగట్టి పాడలేతంగా నా గుండె పగిలినట్టు అదే బాబు, పగిలినట్టు అదే నా బాబు. ఊరవతల తీసుకుపోయి బాబు, కాళ్ళ వెళ్తుండే బాబు. బాబు నిన్ను కాళ్ళ పెట్టంగా బాబు, నేను నన్ను కాలు కాలంగా నేను నన్ను కాలు బాబు, నా గుండె పగిలి పాయరా. బాబు నాతోటి అక్కలకు, నీ మనమలకు మనమలకు మా తాత ఏడు ఆశాలంటే వాళ్ళకి ఏమంత కాళ్ళు
ఏమంటే
ఏమంత కాళ్ళు చెప్పాలి, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? నేను పోతున్న పోతున్నా నేను నా
నేను
నా మనవల్లారా, మరి ఎటువంటి యొక్క నా మనమరాలా భూదేవి, మనమరాలా గంగమ్మ, మనమరాలా లక్ష్మీ నరసమ్మ, మనమడా మరి ఎటువంటి యొక్క లక్ష్మీ నారాయణ నేను వెళ్ళిపోతున్నా.
కోడళ్ళ అసలు.
కోడల్లారా నేను వెళ్ళిపోతున్నా. భూదేవి గంగమ్మ, లక్ష్మీ నరసయ్య నరసమ్మ నేను వెళ్ళిపోతున్నా. నా మామ కోడళ్ళు కోడళ్ళు మామ కలకాల కన్నీరు. కొడుకులు బతకాలే, కోడళ్ళు బతకాలి, మనమల్లు బతకాలి, మనమరాళ్ళు బతకాలి. నాని నేను నా జీవిత కాలమల్లా ఎన్నో కష్టాలు పడ్డా, ఎన్నో ఏరియాలు చేసిన, భూములు సంపాదించిన, జాగాలు సంపాదించిన, జాగాలు కట్టుకొని బట్టలు ఉంటున్నాయి, ఉట్టుకోని ఉంటున్నాయి, అందుకోని తీర పై ఉంటున్నాయి. ఇక నేను పోతే ఇక నేను మనమరాలు మనమరాళ్ళు. మరి మనమల్లు మనమరాళ్ళు నేను వెళ్ళిపోతున్నాను. అన్నాడు హరహర అన్నాడు, ఆలోక వెళ్ళ శివ శివ అన్నాడు, శివలోక వెళ్ళేనా శివ శివ అన్నాడు, శివలోక వెళ్ళేనా. రామాయణి కీర్తన వలిగించినట్టుంటే మా తాత యొక్క జీవి ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కడవరమ జ్యోత వెలుగుతుందా అని కథను దాతలు పెట్టించినారు. రామ రామని ఎవరైతే అంటారో, ఎవరైతే వింటారో, మరి ఎటువంటి యొక్క రోమ రోమాన రోగాలు పారూకమైపోని గాని మరి కథకు దాతలు పెట్టించిన కథ చెప్పిన ఇచ్చిన దాతలకైనా కానీ ముట్టిది ముత్యమై పట్టిది బంగారమై అత్తివాడు దివెన ఆడిబిడి దివెన ఒక్కల దివెన వర్దిల్లు ఉండి భక్తుల దివెన భాగ్యాలు గోరాలే. నా భార్య కాంతమ్మ నేను వెళ్ళిపోతున్నా, నా కొడక గంగారెడ్డి నేను వెళ్ళిపోతున్నా, కోడలా కవితమ్మ నేను వెళ్ళిపోతున్నా, నా కోడలా
ఏ చిక్కు.
మా బాబు గంగరాము నువ్వు వెళ్ళిపోంగా మాకేమి బుద్ధులు చెప్పినవే బాబు. మన కొండంత బలగం లోపల నువ్వు లేని లోటు మేము మాకెట్ల తీరాలే మా బాబు గంగరాము. నా బాబు గంగరాము మా ఆపది కాలం నాడు అవ్వ ఉండాలంటారు, బాధలు వచ్చిన నాడు బాపు ఉండాలంటారు. మా బాధలు వచ్చిన నాడు మా బాపు లేడా అని మేము ఎవరకు బాధలు చెప్పుకోమన్నాము బాపు. మా కష్టాలు ఎవరికి చెప్పుకోమన్నావే బాపు గంగరాము. ఎక్కడెళ్ళిపోతుంది బాబు గంగరాము?
ఏ రాజ్యం పోతివే బాబు గంగరాము? మాకు దొరకదే బాబు గంగరాము, మాకు దొరకదే బాబు గంగరాము. బాపు గంగరాము, నువ్వు కాడ, నువ్వు నిలుచున్న కాడ నేను
సంతానం లేదని బాధపడుతున్నావా అసలుయా?
బాధపడనా?
ఇంటావా ఓ మామా, సంతానం లేదని నువ్వు బాధపడుతున్నావా బావా? మన యొక్క భూచక్రగిరి పట్టణం లోపల ఎంతో మంది పేదాస్తులు, ఒక గరీబులు ఉన్నారు. మరి భగవంతుడు ఒక్క అన్నం ఉన్న కాడ పిల్లలు ఇవ్వలేడు, పిల్లలు ఉన్న కాడ అన్నం ఇవ్వలేడు. మరి ఎవరి బిడ్డలను ఏమన్నా కొడుకు నన్ను తీసుకొని వచ్చి మరి మనం సాది సవరతం చేసుకొని మన కొడుకు అనుకుందాం, మన బిడ్డలు అనుకుందాం. నువ్వు అంత ముచ్చటకి ఏడుస్తున్నావా? ఎందుకు ఏడుస్తున్నావే?
నాదా నాదా, నేను నమ్ముకున్నా కానీ ఈ ప్రయోజనం లేదు, కానీ అదే నమ్ముకున్న అయిపోతుంది. ఎంత ఎట్టివాడు, ఎంత గుడ్డివాడు.
ఏమైనా అజయ్ జోలే తీసుకున్నది, అజయ్ గిట్ల ఉంచుకున్నది
తర్రైన తప్పైనా, తర్రైన తప్పైనా తన చేను వండాలి, ఎడ్డిదైన గుడ్డైనా తన కడుపు వండాలి.
గంతే కొడతాను నాకు కూడా గంతే కొడతాను.
నాదా, తర్రైన తప్పైన తన కడుపు, తర్రైన తప్పైన తన చేను వండాలి, ఎడ్డిదైన గుడ్డిదైనా తన కడుపు వండాలి.
అయితే ఓన్ల వండ
కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలి, కన్న పేరు దగ్గర రావాలి, గొడ్డురాల పేరు దూరం కావాలి, కన్న పేరు రావాలి, మరి గొడ్డురాల పేరు దూరం కావాలి. అవ్వ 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 అనాలి నా ఆశ తీరాలి, బాపు అనాలి నా భ్రమ తీరాలి. లేకపోతే నేను బ్రతక బ్రతక అసలే బతక.
బతకవా?
లేకపోతే అజయ్ బండి చాలు అయిపోదు.
తింటున్నారా?
అదే గాలం వేసింది, అదే గాలం వేసింది నచ్చింది.
ఓయమ్మా, ఓట్ల వండాలి కొటీరు నిండాలి.
అజయ్ బండి చాలుతాడు.
ఆగలేవే, ఓట్ల వండాలి కొటీరు నిండాలి. మంది
బండి కడితే నడవలేదు, బండి కడితే నడవలేదు,
ఎందుకు రారయ్యా బండి కడితే
బండి కడితే నడవలేదు, గుండు ఎందుకు రారయ్యా, బండి కడితే నడవలేదు.
ఎందుకు రారయ్యా బండి కడితే
మరుగుమిచ్చి మాట చెప్పని మరువా, మరుగుమిచ్చి మాట చెప్పని కోపతెందుకు రారయ్యా, కోపతెందుకు రారయ్యా,
ఎందుకు రారయ్యా
కనుసరిగా తెలుసుకొని బాయి ఎందుకు రారయ్యా, కనుసరిగా తెలుసుకొని
సరిగే తెచ్చుకొని
ఎందుకు రారయ్యా కనుసయ్యా తెలుసుకొని
భార్య ఎందుకు రోరయ్యా కలిసరిగా తెలుసుకొని
వారు ఎందుకు రోరయ్యా కనుసయ్యా తెలుసుకొని.
భార్య భర్తలు వారి బయలు వెళ్ళైనా
భార్య భర్తలు వారి బయలు
భార్యనే భర్తలు వారి బయలు వెళ్ళైనా
భార్య భర్తలు వారి బయలు
ఓనంది వానంది తుంగభద్రి భద్ర నారాయణ దివ్య క్షేత్రాలు మూడు సేవించమంటే అద్దన్న పడవి లోపల చెట్టును చూస్తున్నాడు శంకరుడు అని అనుకుంటున్నాడు, బండను చూస్తున్నాడు భగవంతుడు అనుకుంటున్నాడు, గుండె చూస్తున్నాడు మరి పని గురుడా సంతాన ఫలం ఓడిగట్టవా.
తలుపులు వేసినావు అక్కడెక్కడి మధ్యలోని బంద్ చేయనంటే పురుగులు పడతాయి.
ఢిల్లీకెళ్ళి తిరియగమ్మ కాశీపోయి కాశీ లోపల కాయలు మూత కలిపి సంతాన ఫలం ఒడిగట్టకపోయినా బండి కడితే నడవలేదు,
ఎందుకు రోరయ్యా బండి కడితే
బండి కడితే నడవలేదు,
ఎందుకు రోరయ్యా బండి కడితే
మరుగుమెత్తి మాట చెప్పని మరుగుమెత్తి మాట చెప్పని కోపతెందుకు రారయ్యా, కోపతెందుకు రారయ్యా,
ఎందుకు రోరయ్యా
కలిసగా తెలుసుకొని భార్య ఎందుకు రారయ్యా, కలిసగా తెలుసుకొని
ఎందుకు రోరయ్యా కనుసయ్యా తెలుసుకొని.
భార్య ఎందుకు రారయ్యా, కలిసగా తెలుసుకొని
వారు ఎందుకు రోరయ్యా కనుసయ్యా తెలుసుకొని.
భార్య భర్తలు వారి బయలు వెళ్ళైనా భార్యనే భర్తలు వారి బయలు వెళ్ళైనా
భార్య భర్తలు వారి బయలు
ఓనంది వానంది తుంగభద్రి భద్ర నారాయణ దివ్య క్షేత్రాలు మూడు సేవించమంటే అద్దన్న పడవి లోపల చెట్టును చూస్తున్నాడు శంకరుడు అని అనుకుంటున్నాడు, బండను చూస్తున్నాడు భగవంతుడు అనుకుంటున్నాడు, గుండె చూస్తున్నాడు మరి పని గురుడా సంతాన ఫలం ఓడిగట్టవా.
తలుపులు వేసినావు అక్కడెక్కడి మధ్యలోని బంద్ చేయనంటే పురుగులు పడతాయి.
ఢిల్లీకెళ్ళి తిరియగమ్మ కాశీపోయి కాశీ లోపల కాయలు మూత కలిపి సంతాన ఫలం ఒడిగట్టకపోయినా.
ఏ దేవుళ్ళ పూజలన్నీ చేసి మనం సంతానం తీసుకొచ్చుకుందామంటావా చెలియా?
తిరుపతి తీరంగా వానంది వానంది తుంగభద్రి భద్ర నారాయణ దివ్యక్షేత్రాలు పూర్తి సేవించాలి. గుండెల గురుడుగా అంటాడు, చెట్ల శంకరుడుగా అంటాడు, బండ లోపల మనకు భగవంతుడు అయ్యపోయాడ పోతాడా? మన ఇంటి లోపల కానీ శంకుడు దానం వేసినాం, గంటలు దానం వేసినాం, కొట్టు వేసి భోజనాలు చేసినాము, దానం ఎంతో దానాలు చేసినాం.
అవును
ఎన్ని దానాలు చేసినా ఎన్ని పుణ్యాలు చేసినా మనకు సంతాన ఫలం కలగలేదు.
అవును.
12 నాగబండ్లు కట్టుకొని బండ్లల్లా ఇళ్ళల్లో తన బండ్లల్లో పోసుకొని బండ్లకు బారెట్లు కట్టి బంగారు ఇరుసులు ఇనుప ఇరుసులు బంగారు గొలుసులు వేసుకొని ఎనిమిది అటువంటి యొక్క సరియాట మార్గాన మరి తిరుపతి తీరంగ మోనంది మానంది తుంగ బద్రి బద్రి నారాయణ వేములవాడ జాతరలన్నీ సేవించంగా మొక్కంగా మొక్కంగా మనకు తిరిగంగా తిరిగంగా గుండు లోపల గుడుడు కానరాకపోతాడా? చెట్టు లోపల మనకు శంకరుడు కానరాకపోతాడా? బండ లోపల మనకు భగవంతుడు కానరాకపోతాడా? సంతాన పణము ఒడిగట్టకపోతాడా? పోవాలే, పోయిన కాడ సంతాన పడము దొరకాలే, దొరికిన పడము తీసుకొచ్చుకోవాలి. పోయిన కాడ సంతాన పడము దొరకపోయినట్టుంటే పోయిన కాడ మరణము కావాలి కానీ వెనక్కి తిరిగి వచ్చేది
పానం పోయినా పర్వాలేదు కానీ సంతాన ఫలం తీసుకొచ్చుకున్న వాళ్ళం కావాలి, లేకపోతే పానమన్నా వదిలిపెట్టేద్దామంటవా అని చెప్పినటువంటి ఒక్క భార్య బాధ కేగలేక ఇంకా భర్త కీర్తి చక్రవర్తి మహారాజు అమ్మా ఏం చేయవట్టనమ్మో కీర్తి చక్రవర్తి.
అంతే అంతే.
అప్పుడైనా కానీ కీర్తి చక్రవర్తి మహారాజు మరి అటువంటి కదిరి మీదకి ఏంటి మరి కొడుకులాలా మరి మంత్రి.